అండి అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు ఉదయం పచ్చడి చేసిందండి. ఆ పచ్చడితో తల ముద్ద తిన్నారు. మా పెద్ద అమ్మాయి ఎంసెట్ కోచింగ్కి వెళ్ళిపోయిందండి. ఏమి కరెంట్ లేదండి మాకు. ఏం కరెంట్ లేకపోతుందో మా ఆవిడ చిన్న చిన్నపిల్ల కలిపి రోడ్డు మీద కూర్చున్నారు.
అవా అవా అయితే అందుకు జడద
హాయ్ అండి, ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయండి. మా ఇద్దరు అమ్మాయిలు పాస్ అయ్యారు. నేను స్వీట్స్ను థమ్స్అప్ తీసుకొద్దామని నాలంకి వెళ్తున్నానండి. అమ్మ ఇక్కడ కళాకాని కావాలంది. మా తమ్ మా ఆవిడ తమ్ముడును పిల్లలు వచ్చారండి. పిల్లలు పాస్ అయ్యారని తెలిసి వాళ్ళకి స్వీట్స్ను
అంటే మందేసుకుంటా.
డ్రింక్ కూల్ డ్రింక్ థమ్స్అప్ పోసి ఇస్తున్నారండి. ఇస్తున్నాను మా పెద్ద మా పిల్ల పెద్ద పిల్ల. వీడియో వచ్చిందిగా.
నువ్వే అంటే హెచ్ఈసియా సిఈసి నువ్వు?
ఏ
ఇదేమో ఎంపీసీ పెద్దదే రాణి.
సరిగ్గా కనబడుతుందా?
ఎనిమిది వందల.
అయింది.
మా ఊర్లో కొంతమంది వరకే ఇంటి ఇంటి పక్కన వారికి స్వీట్లను అవి పంచిందండి మా పెద్ద పిల్ల.
వెన్నెల కాడ
పెద్దక్క.
ఆమె తెలవదు.
ఎల్లక్కడ ఫస్ట్ క్లాస్ వచ్చేసిందా?
మెల్ల అమ్మాయి తెలియదు. పాస్ అయిందని చెప్తున్నాను. ఇదిగో తాత,
నోటి పెట్ట
ఇదిగో స్వీట్
నేను తిన్నాము.
ప్రార్థన చేయబడి
తీసుకో.
కూతు ముక్క నోట పెట్టు.
అదే అది
ఇది బా మా అమ్మాయిల అమ్మమ్మ తాతయ్య అండి.
ఏదో ఒకటి
ఆయనకేమో స్వీట్ పెడుతుంటే తీసుకోవట్లేదండి. అసలు లేవని కూడా లేవట్లేదు మంచం మీద నుండి. సర్లేని వాళ్ళ అమ్మ మాత్రమే ఇచ్చి వచ్చేసింది.
ఏదన్నా ఆశీర్వదిస్తుంటే దేవుడు.
తీసుకోకపోతే ఏం పర్వాలేదులేండి, తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా?
ఏడుతుంటాడు. ఇదిగో నాలుగు రకాలు తెచ్చి రేటు తీసుకుంటే వాడు తీసుకో.
నాకు ఏది వద్దు, నేను తినను, నన్ను
తీసుకుపోవడం వల్ల ఇబ్బంది ఏం లేదండి, తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు.
కాదు, బంగారం రాణి పాస్ అయ్యారు.
తాతలేడా? తాత కూడా తీసేసుకో ఏదో ఒకటి.
చిన్ని వాళ్ళ పిన్ని బాబాయ్ వాళ్ళ ఇల్లు అండి ఇది.
ఆ.
యాకోబు గారి అమ్మ. చిన్నికి వరుసకి మా అమ్మ తాతయ్య అవుతారండి, ఇంటి పక్కన వాళ్ళు.
చచ్చిపోయారు చచ్చిపోయారు చూస్తారా?
అందరికీ వెళ్తాయి, అందరికి అందరికీ వెళ్తాయి.
అందరికి పెడతావా?
అట్ట పెట్టేస్తే అందరికీ వెళ్ళిపోద్ది.
దేశం అంతా వెళ్ళిపోదు.
నాని వాళ్ళ కాడ వెళ్ళిపోతాయా?
ఆ.
తీసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చింది స్వీట్.
తీసుకోమ్మ, నీ ఇష్టం వచ్చింది.
తీసుకో తాత.
నువ్వు కూడా
తీసుకో, నీ ఇష్టం వచ్చింది అంటే తీసుకుంటాను.
నీకు ఇష్టం వచ్చింది ఏదో ఒకటి.
స్వీట్.
ఉండు.
సరే అన్నా.
తినండి.
యేసయ్య నాయనుండి ప్రభా, నీకు వందనాలు అయ్యా, స్తోత్రం నాయన. పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. ఈ బిడ్డను ఆశీర్వదించి దీవించు నాయన.
పెద్ద తిందిరా.
చిన్నపిల్ల.
సమస్త తోడుగా ఉండవు ప్రభా. అయ్యా, బిడ్డ చుట్టూని కావలి ఉంచు నాయన. నువ్వు నమ్మిన వారిని ఎప్పుడు సిగ్గుపరచు అయ్యా. అయ్యా, నీకు వందనాలు ప్రభా. బిడ్డలకు నాయన జ్ఞానం నా ప్రభు దయచేయి నాయన. మంచిగా చదువుకుని జ్ఞానం దయచేయి ప్రభా. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ప్రభు దయచేయి. పేదవారు ప్రభా, అయ్యా వాళ్ళ పక్షాన్ని కార్యం చేసి సహాయం చేయి నాయన. బిడ్డల పక్షాన్ని నాయన అయ్యా నూరంతలకు ఫలించే కృప దయచేయి ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, గొప్ప కార్యం చేయి నాయన. బిడ్డ నాయన విశ్వాసంతో ప్రభా అయ్యా నేను ఎప్పుడు నాయన ప్రతినిత్యం నాయన ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నువ్వు ప్రార్థించిన రీతిగా ప్రభా పేసవటానికి సహాయం చేసావయ్యా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, గొప్ప కార్యం చేసావయ్యా. అయ్యా ఎలా లేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. నీకేమిచ్చి మేము రుణం చెల్లించలేమయ్యా, రుణపడి ఉన్నాం ప్రభా. నాయన నీకు వందనాలు. బిడ్డల చుట్టూనే ఉండి మంచిగా చదువుకుని జ్ఞానం దయచేసి సహాయం చేయమని ప్రభా నేను చేసే చిన్న ప్రార్థన ఆలకించి బిడ్డలకు దూపమేసే ప్రభు దయచేయమని యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించున్నాను పరమ.
ఆమె.
చూడు, అది తింటావు, ఇంకోటి తీసుకుంటావు చూడు. ఏది కాదు, అది బాగా తీపిగా నీ ఇష్టం అది.
నాకు మీకు ఏమవుతుంది ఏమవుతుంది సప్పుడు సప్పుడు.
తక్కువ ఇవ్వు, తీపి తక్కువ ఇవ్వమ్మా. తీపి చేయి. ఇద్దరు పాస్ అయ్యారా? పోన్లేమ్మా. ఇదిగానే దేవుడు దీవించిన కాక.
చేతిగా పెట్టాలి కదరా.
ఏమో.
ఏమొద్దు.
ఇదేంటి సొక్క లేకుండా తీస్తున్నాయంటే? ఇదిగో తిను.
ఏమైద్దిలే.
పిల్లలిద్దరూ ఏ గ్రేడ్లను పాస్ అయ్యారండి. మా పెద్దమ్మ ఇక్కడ ఎంసెట్ ర్యాంక్ రావాలని ప్రార్థించండి. Thank you.